తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, rythu bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతన్నలు చూసుకున్నట్లయితే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అన్నమాట. ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. మీరందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోవచ్చు. మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఆల్రెడీ నిన్న మొన్న ఆల్రెడీ మనకైతే సోమవారం నుంచి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయన్నమాట. చాలామంది నాకు కామెంట్లు కూడా పెట్టారు, అన్న డబ్బులు వచ్చాయి, అన్న డబ్బులు పడ్డాయి అని చెప్పేసి చాలా అంటే చాలామంది అయితే కామెంట్లు చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు పడబోతున్నాయనే దాని గురించి నేను స్పష్టంగా చెప్పబోతున్నాను. పీడిఎఫ్ ఉంది మీకు, పీడిఎఫ్లో నేను చూపించబోతున్నాను అనమాట ఎన్ని జిల్లాల వరకు ఈరోజు డబ్బులు పడబోతున్నాయని చెప్పేసి. అయితే ఇక్కడ డబ్బులు పడ్డవాళ్ళు నిన్న మొన్న పడ్డ వాళ్ళు ఎంతమంది కామెంట్లు పెట్టారని కూడా నేను చూపిస్తాను. అన్న డబ్బులు వచ్చాయని చెప్పేసి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు కూడా పడ్డాయని చెప్పేసి కామెంట్లు పెట్టారనమాట. వాళ్ళందరికీ కూడా చూపించి ఈ రోజు ఏ జిల్లాలకు పడుతున్నాయని చెప్పి కూడా నేను చూపించబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, మీకు ఇప్పటివరకు డబ్బులు యాసంగి సీజన్ సంబంధించి rythu bharosa డబ్బులు, పెట్టుబడి సాయం డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి చాలన్నమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే త్వరలోనే అకౌంట్లో డబ్బులు, యాసంగి సీజన్ rythu bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో అయితే జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే 4 ఎకరాల లోపు రైతుల వారికి ఇప్పటికే సాయం అందగా ఆపై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఇందుకోసం 4,000 కోట్లు అయితే అవసరం అని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వం ఏమని చెప్పింది మనకి, 4 ఎకరాల వరకు మేము ఆల్రెడీ పూర్తి చేశామని చెప్పేసి చెప్పింది అనమాట. అయితే ఈ 4 ఎకరాల్లో కూడా కొంతమందికి పడలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెట్టారు ఇంతకుముందు. అయితే ఇక్కడ ఈ పడని వాళ్ళకు కూడా మనకి ఇప్పుడు మళ్ళీ పడుతున్నాయి. ఈ 4 ఎకరాలు పూర్తయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ పైన ఇంకేమన్నా 5, 6, 10, కొంతమందికి 15 ఎకరాల వరకు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా మళ్ళీ విడుదల చేయడం జరిగింది. ఆ పై వారందరికీ విడుదల చేశాం, వాళ్ళకు కూడా త్వరలోనే ఖాతాలో డబ్బులు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే rythu bharosa గురించి తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసేయండి. ఓకే గైస్, ఈ వీడియో అర్థమైంది అయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.